అవును.
ఎందుకని? ఇక తమ పార్టీకి భవిష్యత్తు లేదని.
హ్మ్.
అలాంటి భయం ఇక్కడ కూడా ఫీల్ అయ్యి ఎక్కడ వెళ్ళిపోతారో
హ్మ్.
అన్నటువంటి ఉద్దేశంతో మనకి నలభై శాతం ఓట్లు వచ్చినాయి, కంగారేం లేదు, మన పార్టీ స్థిరంగా ఉంటుంది, నిలబడుతుంది, భయపడాల్సిన అవసరం ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ముందు కొన్ని రోజుల పాటు మీరు పెద్దగా విమర్శలు ఏం చేయొద్దు, ఎందుకంటే ఇప్పుడు విమర్శలు ఈ మూమెంట్లో చేస్తే వేడి మీదన అరెస్టులు చేస్తారేమో అని భయం, మళ్ళీ పార్టీ అంతా చూసుకోవాలి కాబట్టి అందుకోసం ఆ రూట్లో తీసుకెళ్తున్నారు.
హ్మ్. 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 అవును. హ్మ్. అంటే ఒక వేడిలో ఒక భావోద్వేగంలో ఉన్నారు. వేడిలో ఉన్నారు, ఆవేశంలో ఉన్నారు వైసీపీ నాయకులు. వాళ్ళని కూల్ చేసే ప్రయత్నం దీని వెనక ఏమన్నా వ్యూహం ఉందా జగన్మోహన్ రెడ్డి గారికి?
నాకు తెలిసి వాళ్ళలో వేడి ఉన్నట్లేదు, భయంతో ఉన్నారు.
హ్మ్. ఆవేశ అంతేనా? ఆవేశంతో రగిలిపోవట్లేదా?
ఆవేశంతో రగిలితే ఎదురుదాడి జరుగుతుంది కానీ తన్నులు తిని పారిపోవడం ఉండదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
తన్నులు తిని పారిపోతున్నారు చాలా చోట్ల.
హ్మ్.
ఎదురు తిరిగినటువంటి సంఘటనలు ఒకటి రెండు చోట్ల జరిగినాయి.
అంటే రెండు వర్గాలు దాడులు చేసుకుంటున్నాయి కొన్ని కొన్ని చోట్ల.
రెండు వర్గాలు ఎక్కడ దాడులు లేదు. రెండు వర్గా ఇక్కడ ఇద్దరు చేసుకుంటే దాడులు అంటారు, కానీ ఇప్పుడు సాక్షి చూస్తే వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి, జ్యోతి చూస్తే వాళ్ళ మీద ఒకటి రెండు సంఘటనలు జరుగుతున్నాయి, అక్కడ కూడా ఎక్కువ రాస్తారు.
హ్మ్. అదే. హ్మ్. అదేనండి. హ్మ్. ఇప్పుడు దాడులు కూడా వాళ్ళు తగ్గించారు. పెద్ద రాయట్లేనట్టుంది ఈ మధ్యన. హ్మ్.
అది సాక్షి
అంటే బాబు గారొచ్చిన తర్వాత తగ్గించారు రాయడం. అది. హ్మ్.
అదేనేది అంటే కాబట్టి అది రివర్స్లో ఉంటుంది సహజంగా.
హ్మ్. హ్మ్.
కాబట్టి అవి లెక్కలే వేసుకోలేం మనం.
హ్మ్.
ప్రాక్టికల్ పాయింట్ ఏంటంటే ఈ ఇవాళ ఇన్సిడెంట్స్లో వీటికి భయపడి పారిపోకుండా కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
మీరు వెళ్ళిపోబాకండి, ప్రలోభాలకు లొంగబాకండి, బెదరబాకండి, కేసులకు వణకండి, మీ వెనకాల నేను ఉన్నాను అని చెప్పడం.
హ్మ్. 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 మొన్న ఆహ్, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేల దగ్గర మాట్లాడినా, ఈరోజు ఎమ్మెల్సీలు మాట్లాడినా ఈవీఎంల వ్యవహారం దేశవ్యాప్తంగా చర్చ జగ జరగాలి అనే పాయింట్ రైజ్ చేస్తున్నారు పదే పదే జగన్మోహన్ రెడ్డి గారు. ఓటమిని ఇంకా ఓటమికి సంబంధించిన తప్పుని గ్రహించట్లేదా? అంగీకరించట్లేదా? ఈవీఎంల మీద నెపం ఏమన్నా పెట్టే ప్రయత్నం చేస్తున్నారు?
అదే కామెడీగా ఉంది, నాకు కూడా నవ్వొచ్చింది అదే. ఎందుకంటే మరి క్రిందసారి ఎట్లా గెలిచారు అంటే వీళ్ళు వెంటనే ఏమంటారంటే బీజేపీతో బీజేపీ మాతో పాజిటివ్గా ఉంది కాబట్టి అప్పుడు చంద్రబాబుకి వ్యతిరేకంగా ఉంది కాబట్టి మేము గెలిచామని.
హ్మ్.
మరి బీజేపీ
హ్మ్.